హల్లెలూయా. హల్లెలూయా.
మాట్లాడుతున్నాడు.
వాళ్ళతో మాట్లాడుకున్నారు వాళ్ళు.
అలా మాట్లాడుతున్నాడు.
స్తోత్రం.
అమ్మగారు అమ్మగారు.
ఎంత చెప్పాలి, కళ్ళు మండిపోతున్నాయి బాబాయ్.
ఎప్పుడు పడుకున్నారమ్మా?
జరిపింతాం జరిపించు. పదే దాటింది వచ్చి. Praise the Lord, praise. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah. సర్వాధికారి మహాగణ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందనాలండి ఆంటీ గారు.
ఎలా ఉన్నారు?
ఆంటీ బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగానే ఉన్నాను దేవుని దయ వల్ల.
భోజనం అయిందా ఆంటీ?
ఆ, ఆ, అయిపోయిందమ్మా.
దేవునికి మహిమ. ఈరోజు వెళ్ళామండి ఇంటికి క్రిస్మస్ చెప్పడానికి. శివ ఇంకా డ్యూటీ నుంచి రాలేదంటండి.
ఉమ్,
మావయ్య గారు ఉన్నారండి, చెప్పేసి వచ్చామండి. దేవునికి వందనాలు. శివకు కూడా చెప్పండి.
ఉమ్, కదా మరి.
అవునండి అవునండి. ప్రార్థన చేసుకుందాము. ప్రారంభ ప్రార్థన మన ఆత్మీయ తల్లి గారు హేమలత ఆంటీ గారు. అంటే కుదరదండి.
చేయను కుదరదు. Bye.
Okay aunty, okay okay. Abraham brother గారు చేస్తారంటే ప్రారంభ ప్రార్థన. సిద్ధపడదాము. తర్వాత నీలిమ గారు సిద్ధపడండి.
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా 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 మహోన్నతుడా మహాగణుడా నైనా యేసయ్య, సర్వశక్తివంతుడా, సర్వాధికారి, సర్వలోక నిష్కర్తడా, ప్రేమగల మా తండ్రి, దయగల మా ప్రభువా, దయామయుడా తండ్రి, నీకే కోట్లాది వందనాలు, కోట్లాది స్తోత్రం మా తండ్రి వందనాలైనా. ఉదయం నుంచి నా ప్రభు ఇప్పటి వరకు మీరు ఎక్కడ సాటున భద్రపరిచిన తండ్రి, సిలువ సాటును మరుగుపరిచిన తండ్రి, మరొక తను ప్రార్థించుకుంటూ ఆరాధించుకుంటున్న తండ్రి, మీ పాద సన్నిధికి వస్తున్నాను నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నా ప్రభువా, మా కుటుంబాలను మా బిడ్డలను ఆశీర్వదించి కాచి కాపాడిన నా తండ్రి వందనాలైనా స్తోత్రములు మహారాజా. అదే రీతిగా నా తండ్రి మమ్మల్ని మా కుటుంబాలు మా బిడ్డలను ఆశీర్వదించినట్టే నా తండ్రి యేసయ్య, నా తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి మాకు వాట్సాప్ గ్రూప్ లో ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి నా తండ్రి. స్తోత్రములు మహారాజా. లైవ్ కార్యక్రమంలో పాల్గొంటున్న వారు ప్రతి ఒక్కరిని వారిని వారి కుటుంబాలు చెప్పిన జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి నా ప్రభా. నా తండ్రి వందనాలైనా నా తండ్రి, ఏ ధన్యత ఈ అవకాశం నా తండ్రి ఎవరికి ఏ ఒక్కరికి లేదు నా తండ్రి, మాకు దయచేసి నా తండ్రి. స్తోత్రములు మహారాజా, స్తోత్రములు మా తండ్రి. నా తండ్రి మా పాస్టమ్మ గారి ద్వారా నా తండ్రి యేసయ్య మాతో మాట్లాడుచున్నావు నా తండ్రి. ఈ రోజుకు ఏ మాట అవసరం ఆ మాటతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరుస్తున్నావు తండ్రి. స్తోత్రములు మహారాజా. నా తండ్రి గొప్ప దేవా, నా తండ్రి మా పాస్టమ్మ గారికి చక్కని ఆరోగ్యం దయచేయన తండ్రి వందనాలైనా. మా పాస్టర్ గారిని ఆశీర్వదించండి నా ప్రభువా. నా తండ్రి వారు చేస్తున్న పరిచర్య అంతటిలో మీ కాపుదల ఉంచండి నా ప్రభువా. స్తోత్రములు మా తండ్రి. నా ప్రభువా యేసయ్యా, మా తండ్రి మా వాట్సాప్ గ్రూప్ లో ఉన్న వారి తల్లులను సహోదరులు సహోదరులు తండ్రి ఆశీర్వదించి కాచి కాపాడిన తండ్రి. లైవ్ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్న కుటుంబాలకు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి నా ప్రభువా. నా తండ్రి యేసయ్యా, మేము పాటల పాటలుగా మాకు సహాయం చేయండి, మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని ఆశీర్వదించండి నా ప్రభువా. నా తండ్రి వందనాలైనా స్తోత్రములు మహారాజా. నా తండ్రి మా పాస్టమ్మ గారు నా తండ్రి వాక్యం చేసి అందిస్తుండగా ఏ బిడ్డకు ఏ మాట అవసరం ఆ మాటతో మాట్లాడి ఆ మాటతో ధైర్యపరిచి ఆశీర్వదించి కాచి కాపాడిన ప్రభువా.
అవునయ్యా, స్తోత్రం.
ప్రార్థన ప్రభువా తండ్రి ప్రారంభంలో తండ్రి.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తివంతుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వాధికారి నీకు వందనములు ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. గతించిన ఉదయకాల సమయం నుంచి ఈ రాత్రి సమయం వరకు ప్రభా మమ్మల్ని తండ్రి సజీవ రెక్కల నీడలో దాచి కాచి కాపాడిన విధానాన్ని బట్టి వందనములు ప్రభా. దేవా స్తోత్రం తండ్రి. గతించిన సంవత్సర కాలము నా తండ్రి నా ప్రభా, నా ప్రభా సమయములు నా తండ్రి నా ప్రభా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి ఉన్నావు తండ్రి. అది నీ ఉచితమైన కృప తండ్రి. దేవా స్తోత్రం. మాకంటే ముందు నా ప్రభ కనులు గొప్ప వారు ఎంతో మంది నా ప్రభా దేవా సమయం చూడకుండా ఉన్నారు ప్రభా. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు స్తోత్రం నాయన, స్తోత్రం. ఈ విధంగా స్తుతించి ప్రార్థించడానికి దేవా స్తోత్రం. మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనంలో ప్రభా స్తోత్రం తండ్రి. ఇక్కడ ఇక్కడ ఉంటున్న వారిని ప్రభా కుటుంబం తండ్రి సహవాసం.